నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ రాజును. ఇప్పుడు అందుతున్న బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. కోర్టు విధించిన షరతులకు కట్టుబడి ఉంటానని, తనకు బెయిల్ మంజూరు చేయాలని వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును కోరారు. పోలీసులు తనను లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపించారు. ఈ మేరకు ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ కోర్టు రేపు విచారించనున్నది. జూన్లో అరెస్టైన పిన్నెల్లి అప్పటి నుంచి నెల్లూరు జైల్లోనే ఉన్నారు. ఆయన దాఖలు చేసిన రెండు బెయిల్ పిటిషన్ కింద కోర్టు కొట్టేసింది. ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.